గణేష్ నిమజ్జన ఉత్సవాలను శాంతి భద్రతలకు ఎలాంటి విఘాతం కలగకుండా జరుపుకోవాలని నల్గొండ 1 టౌన్ సీఐ రాజశేఖర రెడ్డి పలు జాగ్రత్తలు సూచించారు. ఈ నిమజ్జనం ఉత్సవాలను ప్రజలందరూ ఆనంద ఉత్సవాలతో జరుపుకోవాలని, ముఖ్యంగా యువకులు మద్యం సేవిస్తే పోలీసు యంత్రాంగం కఠినంగా వ్యవహరిస్తుందని, డీజేలతో ట్రాఫిక్ అంతరాయం కలగకుండా నడుచుకోవాలని, దీనికి గణేష్ ఉత్సవ సమితి సహకరించాలని కోరారు.
ఉత్సవ నిర్వాహకులకు మా వన్ టౌన్ పోలీస్ వారి మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాము. ఈ సందర్భంగా నిమజ్జన శోభాయాత్ర రేపు 16వ తారీఖు మండే రోజు జరగనుంది. ఈ శోభాయాత్రలో పాల్గొనే భక్తులు కానీ నిర్వాహకులు కానీ తప్పకుండా పోలీసు వారి సూచనలు పాటించాలని కోరుతున్నాము. ముఖ్యంగా నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో నిమజ్జనం చేసే టైంలో కానీ ఆ పూజా కార్యక్రమంలో కానీ ఎట్టి పరిస్థితుల్లో డీజే అనేది అనుమతి లేదు. ఎవరు కూడా డీజే పెట్టకూడదని, దానివల్ల డీజే పెట్టడం వల్ల చూసాము చాలా వీడియోస్లలో కానీ చాలామంది అవేర్నెస్ చేస్తున్నారు. దానివల్ల ప్రమాదాలు ఏర్పడే అవకాశం ఉంది కాబట్టి డీజే అనేది అనుమతి లేదు. మీరు మీకు ఏర్పాటు చేసుకున్నటువంటి సాంప్రదాయ నృత్యాలతోని, కోలాటాలతోని, భక్తి శ్రద్ధలతోని ఈ నిమజ్జన కార్యక్రమాలు చేసుకోవాలని, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రతి ఒక్కరు జాగ్రత్తలు తీసుకోవాలని, ముఖ్యంగా ఈ వాహనాన్ని నిమజ్జనం చేసేటటువంటి వినాయకుని తీసుకెళ్లేటువంటి వాహన డ్రైవరు ఖచ్చితంగా లైసెన్స్ కలిగి ఉండి ఎలాంటి డ్రంక్ అండ్ కండిషన్లో లేకుండా, అలాగే బండి కూడా ఫిట్నెస్తో ఉన్నటువంటి వెహికల్ యూజ్ చేసుకుంటూ ఎలాంటి ప్రమాదాలకు అవకాశం ఇవ్వకుండా ప్రతి ఒక్కరు ఈ నిమజ్జనం కార్యక్రమాలు చేసుకుంటారని ఆశిస్తున్నాము. అలాగే ఈ సందర్భంగా ముఖ్యంగా యువకులకు హెచ్చరిస్తున్నాము, గణేష్ ఉత్సవాల సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా భక్తి శ్రద్ధలతో చేసుకోవాలి కానీ ఈ తాగి న్యూసెన్స్ చేసుకుంటూ చేస్తే మాత్రం వారిపై కఠినంగా చర్యలు తీసుకుంటాము. అలాగే ఏమైనా సరే ఎలాంటి ఏదైనా దృష్టికి వచ్చినప్పుడు వెంటనే 100కు కానీ మాకు మా పోలీస్ స్టేషన్ నెంబర్ కానీ తెలియజేయాలని కోరుతున్నాము. Thank you.
Ganesh ఉత్సవ కమిటీకి ఏమైనా సూచనలు చేస్తున్నారా?
మేము అలాగే గణేష్ ఉత్సవ సమితి వాళ్ళు అనేక కార్యక్రమాలు పెట్టి ప్రజలందరికీ అలాగే గణేష్ ఉత్సవ నిర్వాహకులకు అవగాహన కల్పించడం జరిగింది. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా ఈ పోలీసు వారి సూచనలు ఇవ్వడం జరిగింది. ప్రతిరోజు కూడా ఆర్గనైజర్ ఉండేటట్లు మేము చెకింగ్ చేస్తున్నప్పుడు వాళ్ళు అక్కడ ఏర్పాట్లు అవన్నీ కూడా పరిశీలించడం జరుగుతుంది. ఈ రేపు రాబోయే నిమజ్జనానికి కూడా ముఖ్యంగా మేము తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలతో పాటు నిర్వాహకులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు కూడా వాళ్ళకు వివరంగా తెలియడం జరిగింది.